Hi friends, Mammootty Mohanlal వివాదానికి సంబంధించిన కొన్ని విషయాలు మీకు ఈ పాటికే తెలుసుంటాయి. కొంచెం ఆ విషయాన్ని నేను టచ్ చేసి మీకు తెలియని మరికొన్ని అంశాలు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మమ్ముట్టి మోహన్ లాల్ ఫ్రెండ్షిప్ ఏ రేంజ్లో ఉంటుంది అన్నది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. వివాదం ఏంటి అంటే, మోహన్ లాల్ sabarimala అయ్యప్ప స్వామివారి దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ ఉషః పూజ అని చెప్పి ఉదయము పూజ జరుగుతుంది. అందులో భాగంగా నా స్నేహితుడు మమ్ముట్టికి ఆరోగ్యం బాగాలేదు, ఆయన ఆరోగ్యం బాగుపడాలి, ప్రస్తుతం ఆయన కోలుకుంటూ ఉన్నాడు, ఇంకా ఆయన ఆరోగ్యం కుదుటపడి బాగుపడి మళ్ళీ ఆయన పని ఆయన చేసుకోవాలి అని చెప్పి మోహన్ లాల్ sabarimala అయ్యప్ప స్వామివారి దగ్గర మమ్ముట్టి పేరు మీద అర్చన పూజలు ఇవన్నీ చేయించాడనమాట. ఆ విషయము ఏదో ఒక రకంగా బయటికి వచ్చింది. వెంటనే ఒక వివాదంలాగా మారింది. నిజానికి ఈ వివాదము సోషల్ మీడియాతో స్టార్ట్ అయ్యింది అని చెప్పి చాలామంది అనుకుంటారు. కాదు కాదు. ఎక్కడ వివాదం స్టార్ట్ అయిందంటే, మలయాళ పత్రిక మాధ్యమం అని చెప్పి ఒక పత్రిక ఉందండి. మాజీ సంపాదకుడు అబ్దుల్లా, ఆయన చాలా ఓపెన్గా మాట్లాడడము, విమర్శించడము మోహన్ లాల్ని స్టార్ట్ చేశాడు. ఏమని అంటే, మోహన్ లాల్ పూజలు చేయించడం ఏంటి మమ్ముట్టి పేరు మీద, అసలు అలా కాదు. మమ్ముట్టి గనక ఒకవేళ మోహన్ లాల్ను రిక్వెస్ట్ చేసి పూజలు చేయించిన పేరు మీద అని చెప్పి అడిగి ఉంటే అది మమ్ముట్టి తప్పు కూడా అయి ఉంటుంది. ఇస్లామిక్ చట్టాల ప్రకారం అల్లాను మాత్రమే ప్రార్థించాలి అని చెప్పి ఆ మలయాళ పత్రిక మాధ్యమం దాని యొక్క మాజీ సంపాదకుడు అబ్దుల్లా ఆయన మాట్లాడాడు. సో ఇస్లామిక్ చట్టాల ప్రకారం అల్లాహ్ను మాత్రమే ప్రార్థించాలి, ఇట్లా మోహన్ లాల్ మమ్ముట్టి పేరు మీద sabarimala అయ్యప్ప స్వామి వారిని ప్రార్థించడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన మాట్లాడాడు. అక్కడి నుంచి అండి అది ఒక వివాదంలాగా టర్న్ తీసుకుంది. ఇక సోషల్ మీడియాలో కొంతమంది ముస్లింలు మోహన్ లాల్ను తిడుతూ, నువ్వు అసలు మా మమ్ముట్టి అలియాస్ మహమ్మద్ కుట్టి పేరు మీద నువ్వు హిందూ దేవుడైనటువంటి sabarimala అయ్యప్ప స్వామివారి దగ్గర ఎలా పూజ చేయిస్తావు అని చెప్పి కొంతమంది ముస్లింలు సోషల్ మీడియాలో వివాదం చేయడం మొదలుపెట్టారు. అయితే మోహన్ లాల్ చాలా స్ట్రాంగ్గా రిప్లై కూడా ఇచ్చాడు, ఒక క్లారిటీ కూడా ఇచ్చాడు. ఏమని అంటే, మమ్ముట్టి నాకు సోదర సమానుడు, నాకు స్నేహితుడు, ఎన్నో సంవత్సరాల నుంచి నాకు స్నేహితుడు. నా స్నేహితుడు ఆరోగ్యం బాగా లేకపోతే అతని ఆరోగ్యం కుదుటపడి మళ్ళీ కోలుకోవాలి అని చెప్పి నేను నమ్మే భగవంతుణ్ణి ప్రార్థించడంలో తప్పే ఉంది. ఇది నా వ్యక్తిగతమైనటువంటి విషయం కదా. అయినా అసలు నేనక్కడ దేవాలయంలో మమ్ముట్టి పేరు మీద అర్చన చేయించిన విషయము ఇది అసలు బయటికి ఎలా వచ్చింది అని చెప్పి మోహన్ లాల్ కూడా ప్రశ్నించాడనమాట. సో ఇక ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు నిజానికి ఖండించింది, మోహన్ లాల్ అన్నటువంటి వాటిని కూడా ఖండించింది. ఏమని, అక్కడ ట్రావెన్కోర్ దేవస్థానానికి సంబంధించిన దేవాలయం కాబట్టి sabarimala అయ్యప్ప స్వామి వారి దేవాలయము, అక్కడ జరిగినటువంటి విషయము టెంపుల్ అధికారుల ద్వారా ఒక రిసిప్ట్ ద్వారా, రసీదు ద్వారా బయటికి వచ్చింది అన్న విషయాన్ని ట్రావెన్కోర్ దేవస్థానం ఖండించింది. అంటే మా సిబ్బంది తప్పేమీ లేదు అని చెప్పి. సో ఇక్కడ మరి ఎవరు బయట పెట్టారు మీడియాకు ఏంటి అన్నటువంటి చర్చ వస్తుంది. సో ఇదంతా ఒక పక్కన పెడితే మమ్ముట్టి క్యాన్సర్ బారిన పడ్డాడు అనే కొన్ని పుకార్లు కూడా వచ్చాయి. అయితే ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పి మమ్ముట్టి టీం కూడా కొట్టి పడేసింది. రంజాన్ సందర్భంగా ఆయన విరామం తీసుకున్నాడు, ఆయన ఉపవాసం చేస్తూ ఉన్నాడు, షూటింగ్ షెడ్యూల్ని కూడా వాయిదా వేశారు అని చెప్పి మమ్ముట్టి టీం మీడియా ముందు ఒక వివరణ కూడా ఇచ్చింది. సో ఇది విషయం అన్నమాట. అయితే మరోపక్క ఈ ఇద్దరి సినిమాలు కూడా రెడీగా ఉన్నాయి రిలీజ్కి. మోహన్ లాల్ యాక్ట్ చేసిన పృథ్వీరాజన్ సుకుమారన్ సినిమా ఎంపురాన్ అనే సినిమా రెడీగా ఉంది, ఎల్ టూ ఎంపురాన్. అలాగే మరోపక్క మమ్ముట్టి యాక్ట్ చేసిన బజూకా సినిమా ఏప్రిల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇవన్నీ పక్కన పెడితే వీళ్ళిద్దరూ ఏ స్థాయి స్నేహితులు అన్నది ఒకసారి మనం ఆలోచిస్తే అనవసరంగా వ్యక్తిగతమైన విషయాలలో వేలు పెట్టి వివాదాలు చెయ్యాలా వద్దా అన్నది, ఆ కామన్ సెన్స్ అన్నది ప్రజలు నేర్చుకుంటారు అని చెప్పి ఆశిద్దాం. నేను మీకు ఒక చిన్న సినిమా స్టోరీ లైన్ చెప్తాను. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు ఫుల్ పీక్లో ఉన్నప్పుడు, అంటే ఎర్లీ నైంటీస్ లేదా మిడ్ నైంటీస్ ఒకసారి ఊహించుకోండి. వీళ్ళే కదా నలుగురు టాప్ హీరోలు నైంటీస్ విషయం మాట్లాడితే. చిరంజీవి గారు ఒక ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆయన పాత్ర మెగాస్టార్ చిరంజీవి సినిమాలో కూడా. మెగాస్టార్ చిరంజీవి ట్రైన్లో ఎక్కాడు అన్న విషయం తెలిసి అదే ట్రైన్లో ఎక్కిన బాలకృష్ణ గారు అలాగే ఆయన మిత్రులు ఒక ఇద్దరు, ఈ ముగ్గురు ఒక సామాన్యమైన కుటుంబాలకు, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు అనుకోండి సినిమా కథలో భాగంగా. సో బాలకృష్ణ అండ్ ఆయన మిత్రులు, అరే మెగాస్టార్ చిరంజీవి ఎక్కాడురా, మెగాస్టార్ చిరంజీవి ఈ ట్రైన్లో ఉన్నాడంట్రా, వెళ్ళి పలకరిద్దాంరా అని చెప్పి వీళ్ళు వెళ్ళి ఇక చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి, అన్నా మేము మీకు చాలా పెద్ద ఫ్యాన్స్ అన్నా అని చెప్పి చిరంజీవి గారి దగ్గర కూర్చొని మాట్లాడి, ఇక తర్వాత ఆయనకు క్లోజ్నెస్ పెంచుకొని ఆ తర్వాత ఫ్రెండ్స్ లాగా బాలకృష్ణ ఆయన ఆయన ఫ్రెండ్స్ ఫుల్ తాగి ట్రైన్లో ఫుల్ కామెడీ చేసి గోలగోల రచ్చరచ్చ చేసి ఆ ట్రైన్లో రాత్రిపూట ఒక హత్య జరిగి ఉదయం లేవగానే ఈ బాలకృష్ణ పాత్ర ఆయన ఫ్రెండ్స్ ఇద్దరూ కూడా పారిపోయి ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లోనే వెళ్ళి దాక్కుని, పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో, మేము అసలు ట్రైన్లో హత్య చేయలేదు, మా మీద హత్యా నేరం పడింది అన్నా, మెగాస్టార్ చిరంజీవి అన్న మమ్మల్ని రక్షించన్నా, నువ్వు కూడా ఉన్నావు కదన్నా ట్రైన్లో అని చెప్పి బాలకృష్ణ అండ్ ఆయన ఫ్రెండ్స్ వెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో దాక్కున్నారనుకోండి. ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఈ స్టోరీ లైన్ అన్నది అసలు మనం ఇమాజిన్ చేయగలుగుతామా? బాలకృష్ణ గారు చిరంజీవి గారిని పట్టుకొని అన్నా నేను నీ ఫ్యాన్ అన్నా, మెగాస్టార్ అన్నా అని చెప్పి వెంటబడుతూ ఒక ఫ్యాన్ లాగా, అసలు అలాంటి సినిమా మనం ఊహించగలమా నైంటీస్లో? పోనీ నాగార్జున గారు అట్లా చేయడం ఊహించగలమా? పోని చిరంజీవి గారే ఏ నాగార్జున గారినో వెంకటేష్ గారినో అట్లా చేయడం మనం ఊహించగలమా?
అన్ఇమాజినబుల్. కానీ మమ్ముట్టి మోహన్ లాల్ అలాంటి సినిమా చేశారు. చిరంజీవి గారి పాత్ర అని చెప్పానే నేను, మమ్ముట్టి గారు ఆయన హీరో మమ్ముట్టి పాత్ర వేశారు. Number twenty Madras mail cinema పేరు. ఆ ట్రైన్లో ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటే, సినిమా షూటింగ్ కోసం ఎక్కడో వెళ్తూ ఉంటే అందులోకి మోహన్ లాల్ ఆయన ఇద్దరు స్నేహితులతో కలిసి ఎక్కుతాడు. మోహన్ లాల్ పాత్ర మళ్ళీ వేరే పాత్ర, మోహన్ లాల్ పాత్ర కాదు, ఎవరో ఒక యువకుడి పాత్ర, ఫ్యాన్ పాత్ర అనుకోండి. ఇక ట్రైన్లో ఫుల్ రచ్చరచ్చ చేసి గోలగోల చేసి ఇవన్నీ చేస్తారనమాట. లాస్ట్కి మళ్ళీ వీళ్ళను సేవ్ చేసేది ఎవరు అని అంటే మమ్ముట్టి పాత్రనే. ఈ సినిమానే వెంకీ అనే రవితేజ సినిమాగా వచ్చింది. ఇప్పటికీ మీకు నేను చెప్పిన number twenty Madras mail cinema యూట్యూబ్లో కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఆ సినిమాలో మోహన్ లాల్ చేసే కామెడీ అంతా ఇంత కాదు. అసలు ఏ రేంజ్లో విసిగిస్తాడంటే మోహన్ లాల్ మమ్ముట్టి పాత్రని నిజంగా మనకెవరైనా సరే ట్రైన్లో ఇలాంటి వాళ్ళు తగిలితే వామ్మ నాయనో మనం ట్రైన్లో జర్నీ చేయలేమురా బాబు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆ రేంజ్ యాక్టింగ్ అనమాట మోహన్ లాల్ది. అలాగే మమ్ముట్టి ఆయన మెగాస్టార్ ఒక రేంజ్ పాత్ర కదా, సో చాలా డిగ్నిఫైడ్గానే ఉంటాడు. అలాగని చెప్పి ఏ ఓవర్ యాక్షన్ చేయడము, ఎచ్చులు పోవడము ఇలాంటిది కూడా ఉండదు. సో అంత చక్కగా number twenty Madras mail cinema తీశారు. ఆ సినిమా ఇన్స్పిరేషన్తోనే దాదాపు అదే సినిమా కథ తీసుకొని వచ్చి మార్పులు చేర్పులు కొన్ని చేసి హీరో పాత్ర కాకుండా హీరోయిన్ స్నేహ ఆ సినిమా దాంట్లో ట్రైన్లో ఎక్కినట్టు తీసి రకరకాల కామెడీ సీన్స్ రాసి రవితేజ సినిమా వెంకీ సినిమా తీశారు సీను వైట్ల గారు. సో వీళ్ళ మధ్య స్నేహము ఏ రేంజ్లో ఉంది అని చెప్పడానికి ఈ సినిమా ఒక ఉదాహరణ. తమ ఈగోలను పక్కన పెట్టి యాక్ట్ చేసేటటువంటి సినిమాలు ఎన్నో సినిమాలు వీళ్ళిద్దరు యాక్ట్ చేశారు. అసలు మన చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు ఈ నలుగురు పీక్లో ఉన్నప్పుడు ఎన్ని సినిమాలు వీళ్ళు కలిసి యాక్ట్ చేశారండి? చిరంజీవి గారు నాగార్జున గారి సినిమాలు ఎన్ని ఉన్నాయి? చిరంజీవి బాలకృష్ణ గారి సినిమాలు ఎన్ని ఉన్నాయి? పోనీ బాలకృష్ణ చిరంజీవి గారి సినిమాలు ఎన్ని ఉన్నాయి? పోనీ వెంకటేష్ చిరంజీవి గారి సినిమాలు ఎన్ని ఉన్నాయి? వెంకటేష్ బాలకృష్ణ గారి సినిమాలు, వెంకటేష్ నాగార్జున గారి సినిమాలు, ఎన్ని సినిమాలు ఉన్నాయో చెప్పండి మీరు. వీళ్ళు పీక్లో ఉన్నప్పుడు nineties or ninety fives even two థౌజండ్స్లో ఎన్ని సినిమాలు ఉన్నాయి మీరు చెప్పండి, లెక్కెట్టి చెప్పండి. పది ఉన్నాయా మల్టీ స్టారర్ సినిమాలు? పోనీ ఐదు ఉన్నాయా? మూడు ఉన్నాయా? అరే ఒక్కటి ఉందా రాబాయ్, ఒక్కటి ఉందా చెప్పండి వీళ్ళ సినిమాలు? ఒక్క సినిమా కూడా ఉండదు. ఏమన్నా అంటేనేమో అలాంటి కథలు రావాలి, అది రావాలి, ఇది రావాలి సోది చెప్తారు. ఎంతోమంది సినిమా రైటర్స్ ఉన్నారండి. సినిమా రైటర్స్ చెప్తే వాళ్ళు రాయరా కథలు. ఇలా ప్రాబ్లం ఏంటంటే మా ఫ్యాన్ ఏమనుకుంటాడో, నన్ను రెండు దెబ్బలు కొడితే అవతల ఫ్యాన్ ఏమనుకుంటాడో, ఈ ఫీలింగ్ అనమాట, ఈగో ఫీలింగ్స్. దాంతో వీళ్ళు మల్టీ స్టారర్ సినిమాలు ఏవి కూడా తెలుగులో ఎక్కువ శాతం చేయలేదు ఈ నలుగురు హీరోలు. అంతకుముందు రామారావు గారు, నాగేశ్వరరావు గారు చాలా సినిమాలు చేశారు. ఇద్దరు కూడా చాలా అద్భుతమైన హీరోలు, పెద్ద స్థాయిలో ఉన్న హీరోలు చేశారు. కృష్ణ గారు, శోభన్ బాబు గారు చేశారు కదా. అదే మళ్ళీ ఈ నలుగురు హీరోలు ఏమైనా చేశారా చూడండి, లేనే లేదు. సేమ్ టైంకి మరో పక్క హిందీలో షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, అమీర్ ఖాన్ సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్, అమితాబ్ బచ్చన్ గారితో మళ్ళీ వీళ్ళు యాక్ట్ చేయడము, అక్షయ్ కుమార్ సునీల్ శెట్టి, ఇట్లా వీళ్ళందరూ అండి మల్టీ స్టారర్ సినిమాలు తీశారు. అసలు మలయాళంలో మమ్ముట్టి మోహన్ లాల్ కలిసి తీసినటువంటి సినిమాలు, కలిసి యాక్ట్ చేసిన సినిమాలు ఎన్నో తెలుసా? పది అనుకుంటున్నారా? ఐదా, మూడా, రెండా, ఒకటా? Can you guess? యాభై సినిమాలు. మమ్ముట్టి మోహన్ లాల్ ఇద్దరు కలిసి చేసినటువంటి సినిమాలు యాభై సినిమాలు, మల్టీ స్టారర్ సినిమాలు.
అతిరథం అని ఒక సినిమా ఉంటుంది వీళ్ళది, అనుబంధం, వార్త, అదిమక్కల్ ఉదమక్కల్, హరికృష్ణన్స్ అనే సినిమా ఉంటుంది. మోహన్ లాల్ కామెడీ చేస్తాడనమాట. బై డిఫాల్ట్ గుర్తుపెట్టుకోండి, ఆ పాత్రలలో ఈ మల్టీస్టారర్ సినిమాలలో కామెడీ ఉంది అంటే మోహన్ లాల్కి పెట్టేస్తారు అది. ఎందుకంటే మమ్ముట్టి వీక్నెస్ కామెడీ, ఆయన ఫ్లెక్సిబుల్గా చేయలేరు. మమ్ముట్టి చాలా సీరియస్ పాత్రలు, హుందా పాత్రలు, ఇటువంటి పాత్రలు మమ్ముట్టి గారు చేస్తారు. ఫుల్ కామెడీ రచ్చరచ్చ రచ్చరంబోలా చేయాలి అని అంటే మోహన్ లాల్ని పెడతారు. ఇంతకుముందు నేను చెప్పినటువంటి సినిమా మద్రాస్ ట్వంటీ దాంట్లో కూడా ఫుల్ రచ్చ కామెడీ చేయాలి అని అంటే మోహన్ లాల్ పాత్రను ఉపయోగించారు. మీరు చూస్తే మీకు గుర్తుందా, గాంధీనగర్ రెండో వీధి అని చెప్పి సినిమా ఉంటుంది, రాజేంద్ర ప్రసాద్ గారు చంద్రమోహన్ గారి సినిమా గుర్తుందా? రామ్ సింగ్ అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ ఒక గుర్కా పాత్ర అందులో వేస్తాడు. కామెడీ సినిమా, కొంత లవ్ అలా కూడా ఉంటుంది సెకండ్ హాఫ్ వచ్చేసరికి. ఆ సినిమా మలయాళంలో ఉంటుంది, సేమ్ పేరు గాంధీనగర్ సెకండ్ స్ట్రీట్ అని చెప్పి మలయాళంలో. ఆ సినిమాలో మోహన్ లాల్ గారు రాజేంద్ర ప్రసాద్ గారి పాత్ర అన్నమాట, హీరో పాత్ర, ఫుల్ కామెడీ చేయాలి కాబట్టి. చంద్రమోహన్ పాత్ర ఎవరితో వేయించాలి అంటే మమ్ముట్టి గారు వేయడం కష్టం, ఎందుకంటే ఆ కామెడీ టైమింగ్ అనేది సెట్ కావాలి. అందుకని చెప్పి వేరే శ్రీనివాసన్ అని చెప్పి ఇంకో యాక్టర్ ఉంటాడు, కామెడీ చేసే యాక్టర్, అతనితో వేయించారు. సో ఆ శ్రీనివాసన్ అనే ఆయన మోహన్ లాల్ ఇద్దరు మెయిన్ రెండు కామెడీ పాత్రలు వేస్తూ గాంధీనగర్ సెకండ్ స్ట్రీట్ సినిమా తీస్తే అందులో ఒక గెస్ట్ రోల్ అవసరం వచ్చింది. మీరు తెలుగులో కూడా చూస్తే ఆ సినిమా గాంధీనగర్ రెండో వీధి, జయసుధ గారి పాత్ర ఉంటుంది, టీచర్. ఆమె భర్త ఎక్కడో దుబాయ్లోనో ఎక్కడో ఉంటాడు, తర్వాత వస్తాడు, సెకండ్ హాఫ్లో వస్తాడు. హీరోను హీరోయిన్ని కలపడంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తాడు. శరత్ బాబు గారు వేశారనుకుంటాను తెలుగులో. ఆ పాత్ర మమ్ముట్టి గారు వేశారు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తే అయ్యో తప్పకుండా నేను వచ్చి గెస్ట్ రోల్ వేస్తాను అని చెప్పి మమ్ముట్టి గెస్ట్ రోల్ వేశారు అందులో. నాదేదో చిన్న రోలు ఇవన్నీ లేవు అక్కడ. ఈ మోహన్ లాల్ గారి సినిమా నేను యాక్ట్ చేయడం ఏంది, ఇట్లాంటి పిచ్చ పిచ్చ మాటలు కానీ లేవండి. ఒకరికొకరు సహాయం చేసుకోవడము, ఒకరి సినిమాలలో మరొకరు గెస్ట్ రోల్స్ వేయడము, ఇద్దరూ కలిసి యాక్ట్ చేయడము. అసలు ఇద్దరూ కలిసి యాభై సినిమాలలో యాక్ట్ చేశారంటేనే ఇద్దరూ కలిసి ఎన్ని నెంబర్ ఆఫ్ డేస్ వీళ్ళు జర్నీ చేసింటారో ఆలోచించండి. ఎక్కడెక్కడో షూటింగ్లు కాదండి, ఎక్కడెక్కడో వీళ్ళు ఉండాలి, ఎక్కడెక్కడో హోటల్స్లో ఉండాలి, కలిసి భోజనం చేయడము, తిరగడము, మాట్లాడడము, యాక్ట్ చేయడము, కలిసి డైలాగ్స్ చెప్పడము, డ్యాన్స్ చేయడం, ఎన్ని నెంబర్ ఆఫ్ డేస్ ఉంటాయి చూడండి. సో అట్లా అంతా థిక్ ఫ్రెండ్షిప్ ఉందన్నమాట మోహన్ లాల్ అండ్ మమ్ముట్టి మధ్య. ఏదో చిరంజీవి గారు పార్టీ ఇస్తే బాలకృష్ణ గారు వెళ్ళి డ్యాన్స్ చేశారు, బాలకృష్ణ గారి కూతురి పెళ్లిలో చిరంజీవి గారు వచ్చి ఫోటో దిగారు, చిరంజీవి గారి కూతురు పెళ్లి లోపల బాలకృష్ణ గారు వచ్చి డ్యాన్స్ చేశారు, లేకపోతే వెంకటేష్ గారి ఇంట్లో నాగార్జున వచ్చి డ్యాన్స్ చేశారు. ఇవన్నీ కాదండి, ఇవన్నీ కాదు. ఆ పెళ్లికి వెళ్ళారు, వీళ్ళింట్లో ఫంక్షన్కి వెళ్ళారు. అసలు వీళ్ళే కాదు, వేరే సెలబ్రిటీలు కూడా చాలామంది వస్తారు ఫంక్షన్లకు కదా. అది కాదు మ్యాటరు. కలిసి వీళ్ళ ఈగోలు పక్కన పెట్టి యాక్ట్ చేసి, అవసరమైతే వీళ్ళ పాత్ర తగ్గించుకొని, అవసరమైతే అవసరం వాళ్ళ పాత్ర కొంచెము ఎక్కువ ఉన్నా సరే వీళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసి చేయడము, అవసరమైతే గెస్ట్ రోల్ చేయడము, ఒకరి సినిమాలలో ఒకరు, ఇది ఈగోను మించినటువంటిది. ఆ ఈగో మొత్తం పక్కన పెట్టేసేసి ఆ స్నేహము, ఆ స్నేహం అనేది, ఆ అనుబంధం అనేది ఈగోలకు మించినటువంటిదండి. అటువంటి అనుబంధం, అటువంటి స్నేహము మోహన్ లాల్ అండ్ మమ్ముట్టి మధ్య ఉంది. స్పష్టంగా మనకు వాళ్ళిద్దరు కలిసి చేసినటువంటి నెంబర్ ఆఫ్ సినిమాలు, వాళ్ళిద్దరూ కలిసి చేసిన పాత్రలు, వాళ్ళిద్దరి సినిమాలలో ఒక ఆయన కొంచెం తగ్గి ఉంటాడు, అవసరమైతే ఒక సినిమాలో కథకు అనుగుణంగా ఒక ఆయన కొంచెం ఎక్కువ ఉంటాడు, ఒక ఆయన తక్కువ ఉంటాడు. వాటన్నింటినీ వాళ్ళు బేరీజ్ వేసుకొని ముందుకు తీసుకెళ్ళగలిగారు.
సో ఫ్యాన్స్ మధ్యలో కూడా మా మమ్ముట్టి గొప్పోడు, లేకపోతే మా మోహన్ లాల్ బాగా యాక్ట్ చేస్తాడు, ఈ గోల ఎప్పుడు ప్రతి చోట ఫ్యాన్స్ గోల ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఇంత తిక్కుగా ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తూ అట్లా ముందుకెళ్ళేసరికి మన తెలుగునాట ఉన్నంత పైత్యం కానీ, క్యాస్ట్ గొడవలు కానీ, అసలు వీళ్ళిద్దరు క్యాస్ట్ ఏంటంటే మతమే డిఫరెంట్ కదా, మతపరమైనటువంటి గొడవలు కానీ గోల కానీ ఎక్కడా లేదు. హిందువులలో చాలామంది మమ్ముట్టిని ఆరాధించే వాళ్ళు ఉన్నారు, మమ్ముట్టి నటనను. ఇన్ఫ్యాక్ట్ సేమ్ ముస్లింలలో మోహన్ లాల్ నటనను మెచ్చుకునేవాళ్ళు, అభినందించే వాళ్ళు ఉన్నారు. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అభినందించే చూసేటటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాతావరణం ఉన్నప్పుడు మోహన్ లాల్ వెళ్ళి దండం పెట్టుకున్నాడని చెప్పి కొంతమంది ముస్లిం పెద్దలు పైత్యాన్ని ప్రదర్శించడం మాత్రం చాలా చాలా తప్పు. ఎప్పుడు మీరు మాట్లాడాలి అని అంటే కావాలని చెప్పి ఏదో ఒక టార్గెటెడ్గా కొన్ని వేల మంది ముస్లిమ్స్నో లక్షల మంది ముస్లిమ్స్నో టార్గెటెడ్గా బలవంతంగా ఏదో హిందూ దేవాలయానికి ఒక దగ్గరికి కావాలని చెప్పి పంపిస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళ ధర్మం తప్పే విధంగా ఏదో చేస్తున్నారనుకోండి, బలవంతంగా వాళ్ళని పంపిస్తూ ఉన్నారు అని చెప్పి అనిపిస్తే అప్పుడు ఆ విషయం గురించి మాట్లాడవచ్చు ముస్లిం పెద్దలు. అదేంటండి మనకు మన దేవుడు ఉన్నాడు కదా, ఇక్కడికి ఎందుకు వెళ్ళడము, ఇంత వేలాది మంది ముస్లిమ్స్ను లక్షలాది మంది ముస్లిమ్స్ను అక్కడ ఫలానా చోట ఫలానా మతానికి చెందిన ఆలయానికో లేదు ఫలానా చర్చ్కో దేనికో పంపిస్తూ ఉన్నారు, ఇది టార్గెటెడ్గా చేస్తున్నారా ఏంటి అని చెప్పి ముస్లిం పెద్దలు గళం విప్పొచ్చు, మాట్లాడొచ్చు. దాన్ని నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఈ పాయింట్ అండి మోహన్ లాల్కి సంబంధించింది, అది స్నేహము అనుబంధము అన్నింటికీ మించినటువంటిది, ఈ ఈగోలకు మించినటువంటిది అది. దాన్ని ఎప్పుడు కూడా మనం తప్పు పట్టకూడదు. సో డెఫినెట్గా మోహన్ లాల్ గారు తన స్నేహితుడైనటువంటి ఏదో మాటలు మాట్లాడినట్టు నా స్నేహితుడు అని చెప్పి మాట్లాడడం కాదు, ఏదో వేదిక మీద మాట్లాడేటప్పుడు వంతుకు గంతేరా అన్నట్టు ఆ నా ఫ్రెండ్ అట్ట కాదు, నిజంగా చాలా థిక్ ఫ్రెండ్షిప్ ఉంది ఇద్దరి మధ్య. ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలే మీకు అర్థమవుతాయి. అందుకని చెప్పి మోహన్ లాల్ డెఫినెట్గా బాధపడతాడు, అరే మా స్నేహితుడు అనారోగ్యంతో ఉన్నాడు, ఆయన కోలుకోవాలి అని చెప్పి మోహన్ లాల్ బాధపడడంలో మోహన్ లాల్ వెళ్ళి తన గుడ్ గెస్చర్ ఒకటి భగవంతుని ముందు నిలబడి, తాను నమ్మే భగవంతుడైనటువంటి అయ్యప్ప స్వామివారి ముందు నిలబడి sabarimala లో మా స్నేహితుడైన మమ్ముట్టి కోలుకోవాలి అని చెప్పి దండం పెట్టుకోవడంలో, ఒక అర్చన చేయించడంలో ఏమాత్రం తప్పు లేదు. ఈ స్నేహము, ఇన్ని రోజుల ప్రయాణము, ఈ జర్నీ, దీన్ని మించింది ఇంకేముంటుందండి? ఆలోచించండి. ఈ విషయము క్యాచ్ చేసే ప్రయత్నం చేయాలి. మతాలకు మించినటువంటిది ఇదంతా, ఈ స్నేహము, ఈ అనుబంధము, ఇవన్నీ కూడా మతాలకు మించినటువంటిది. అర్థమవుతోందా? సో అదే విషయం. ధన్యవాదాలు.